Hi, welcome to Butterfly Collections. ఈరోజు మన బటర్ఫ్లై కలెక్షన్స్లో సూత్రాలు అయితే చూపించబోతున్నానండి. లక్ష్మీదేవి సూత్రాలు న్యూ కలెక్షన్ అయితే వచ్చేసింది అనమాట. కావాలి అనుకున్న వాళ్ళు మీ ఆర్డర్ని ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. అండ్ డిస్పాచెస్ టైం వచ్చేసి 2 to 3 days. And ఈ రోజు ఆర్డర్ చేసుకుంటే రేపు డిస్పాచ్ అయిపోతుంది. రేపు బుక్ చేసుకుంటే మీకు నెక్స్ట్ డేకి డిస్పాచ్ అవుతుంది అనమాట. అండ్ ఏపీ తెలంగాణ వచ్చేసి 3 to 7 working డేస్లో మీకు డెలివరీ అవుతుంది. అదర్ స్టేట్ వచ్చేటప్పటికి 7 to 10 working డేస్లో అయితే డెలివరీ అవుతుంది. మీకు పోస్ట్ అవైలబుల్గా ఉంటే పోస్ట్లో సెండ్ చేస్తాము. డిటీడీసీకి సెండ్ చేయమంటే డిటీడీసీకి సెండ్ చేస్తాము. అండ్ ఏదైనా కలెక్షన్ నచ్చితే వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ అయితే షేర్ చేయండి. విత్ ప్రైస్తో సహా మీరు స్క్రీన్ షాట్ తీసి షేర్ చేయండి. అది అవైలబిలిటీ ఉందో లేదో చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే మీరు పేమెంట్ అనేది చేయండి. అండ్ చైన్స్ అయితే రీస్టాక్ అయినాయండి. ఒక్కొక్కరికి ప్రీ ఆర్డర్స్ ఇచ్చిన వాళ్ళకి అండ్ ఇన్ఫార్మ్ చేయమన్న వాళ్ళందరికీ నేను ఇన్ఫార్మ్ చేసుకుంటూ వస్తున్నాను నిన్నటి నుంచి. అండ్ అందరికీ ఇన్ఫార్మ్ చేస్తాను. ఆ తర్వాత ఏవైతే ఉంటాయో వాటిని మళ్ళీ వీడియో అయితే చేస్తాను. ఎందుకంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ ప్రీ ఆర్డర్స్ ఇచ్చిన వాళ్ళందరికీ ఇవ్వాలి కాబట్టి నేను ఇన్ఫార్మ్ చేస్తున్నాను వాళ్ళందరికీ. అండ్ కలెక్షన్లోకి వచ్చేద్దాం. ఫస్ట్ డిజైన్ వచ్చి లక్ష్మీ అమ్మవారు వచ్చేసిందండి. సూత్రాలు మనకి ఇప్పుడు వచ్చేదంతా శ్రావణ మాసం కాబట్టి మనం తయారు చేసుకున్న అమ్మవారికి వేయచ్చు. అట్ the same time మనం కూడా యూస్ చేసుకోవచ్చు. లక్ష్మీదేవి అంటే అందరికీ ఇష్టము. అండ్ లక్ష్మీదేవి కావాలి అనుకునే వాళ్ళు మాత్రము తీసుకోండి. ఇవి వచ్చేసి అన్పాలిష్డ్ అనమాట. అన్పాలిష్డ్ సూత్రాలు ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. పంచలోహం అన్పాలిష్డ్ సూత్రాలు అనమాట. డైలీ వేర్ యూస్ చేసుకోవచ్చు, ఎలా అయినా పర్వాలేదు, అన్పాలిష్డ్ కాబట్టి. ప్రైస్ 320 రూపీస్ విత్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. అండ్ నెక్స్ట్ డిజైన్, ఇవి రెగ్యులర్ ప్యాటర్న్ అండి. రెగ్యులర్గా అందరు తీసుకుంటారు కదా, ఆ ప్యాటర్న్ అనమాట. కొంచెం పెద్ద సైజ్ అయితే వస్తుంది ఇవి. సో కావాలి అనుకున్న వాళ్ళు మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. రెగ్యులర్ ప్యాటర్న్ అండి ఇది. ఈ డిజైన్ వచ్చేసి రెగ్యులర్గా యూస్ చేసే ప్యాటర్న్ అనమాట. బ్యాక్ సైడ్ వచ్చేసేటప్పటికి ఇలా ఉంటుంది. ప్రైస్ వచ్చి 320 rupees. 320 rupees with free shipping. Sorry, 320 rupees. Unpolished అండి ఇవి, పాలిష్డ్ కాదు. 320 రూపీస్ విత్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. స్క్రీన్ షాట్ అయితే ఇలా షేర్ చేయండి విత్ ప్రైస్తో. అండ్ అన్పాలిష్డా పాలిష్డా అని స్క్రీన్ షాట్ షేర్ చేస్తే అవే సెండ్ చేస్తాను నేను. అండ్ నెక్స్ట్ డిజైన్ లక్ష్మీ అమ్మవారు.
నాకు పెట్టుకోవడం రావట్లేదు. ఇలా ఉంటుంది. ప్రైస్ వచ్చి 300. ఇది పాలిష్డ్ కాదు, అన్పాలిష్డ్. 300 రూపీస్ అన్పాలిష్డ్ సూత్రాలు అనమాట. కావాలనుకున్న వాళ్ళు మీ ఆర్డర్ను ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు చూపించేవన్నీ అన్పాలిష్డ్ అండి, పాలిష్డ్ కాదు. వేరే డిజైన్స్ ఉన్నాయి, అవి పాలిష్డ్ అనమాట. ఇవి 300 rupees with free shipping. Unpolished సూత్రాలు డైలీ వేర్ అయితే యూస్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఇవి తీయం కాబట్టి అన్పాలిష్డ్ తీసుకోమని చెప్తాను నేను సూత్రాలు మాత్రము. 300 rupees with free shipping. And next pattern first చూపించాను కదండి 320 రూపీస్. అవి కొంచెం పెద్దవి, వీటితో కంపేర్ చేసుకుంటే ఇవి చిన్నవన్, మీడియం సైజ్ అనమాట ఇవి. ఇలా అయితే స్క్రీన్ షాట్ షేర్ చేయండి. నెక్స్ట్ డిజైన్ బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. ప్రైస్ వచ్చి 300 rupees with free shipping. Next last size, అన్పాలిష్డ్లోనే last size. ఇందులోనే 3 డిజైన్స్, అదే మీన్ సారీ 3 సైజెస్ అయితే చూపించానండి. Big size, medium size and small size అనమాట ఇవి. Unpolished 270 rupees, 270 rupees with free shipping. Next polished చూపిస్తున్నాను. సేమ్ ప్యాటర్న్ మీకు అన్పాలిష్డ్లో కూడా చూపించాను అనమాట నేను. 350 rupees with free shipping. And next pattern Lakshmi అమ్మవారు, 350 rupees with free shipping. And next design, ఇది కొత్త డిజైన్ అనమాట. అంటే కొత్తదంటే వేరే పేజెస్లో చూశారు, నా పేజ్లో ఫస్ట్ టైం అనమాట పెట్టడం నేను. చిన్న కాసు, ఇవి లక్ష్మీదేవి కాసు కాదండి, వినాయకుడు వచ్చారు ఈ కాసు మీద, వినాయకుడు అనమాట. దగ్గరగా చూడండి, బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది.
ప్రైస్ వచ్చేసి 200 రూపీస్ విత్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఇది పంచలోహం విత్ మైక్రోగోల్డ్ ప్లేటెడ్ పాలిష్ చేసిన కాస్ అనమాట. ఇలా స్క్రీన్ షాట్ అయితే షేర్ చేయండి. అండ్ నెక్స్ట్ డిజైన్ సింగిల్గా కావాలి అనుకునే వాళ్ళకి ప్రైస్ వచ్చి 300 రూపీస్ విత్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. పాలిష్డ్ అండి, ఇది పంచలోహం విత్ మైక్రోగోల్డ్ ప్లేటెడ్ పాలిష్లో వస్తుంది. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ సేమ్ అదే సింగిల్ దాంట్లో మనకి ప్లెయిన్ అనమాట. ప్రైస్ వచ్చి 300 rupees with free shipping. And last pattern, ఇది కొత్త డిజైన్ అనమాట. I mean మన పేజ్లో కొత్తగా పోస్ట్ చేస్తున్నాము. ప్రైస్ వచ్చి 320 రూపీస్ విత్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. కావాలనుకున్న వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ లాస్ట్ డిజైన్స్ చిన్న చిన్నవండి. ఇప్పుడు అమ్మవారికి మనం అమ్మవారిని తయారు చేసుకుంటాం కదా, అమ్మవారికి వేయడానికి అయితే చాలా బాగుంటాయి. చిన్నగా వస్తాయి అండ్ క్యూట్గా కూడా ఉన్నాయి. పాలిష్డ్ అనమాట. 270 rupees with free shipping. And next design 270. ఈ ప్యాటర్న్ వచ్చేసి 270 rupees with free shipping. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఒక గిఫ్ట్ అయితే నేను పంపిస్తానండి. సూత్రాలు తీసుకున్న ప్రతి ఒక్కరికి నేను పంపిస్తాను. ఎందుకంటే శ్రావణ మాసం వస్తుంది కదా, అందరూ రూపులు కావాలి అనుకుంటారు. నేను అవి సేల్కి పెట్టకుండా ఇలా సూత్రాలు తీసుకున్న వాళ్ళకి మాత్రము పంపిద్దామని అనుకుంటున్నాను. అవి కూడా కాసులు మీకు చూపిస్తాను ఎట్లా ఉంటాయి అనేది. 270 rupees with free shipping. 2 type of కాసులు అయితే నేను మేకింగ్ చేయించానండి. అమ్మవారు వచ్చారు అండ్ స్టోన్ వచ్చింది అనమాట కాసుకి. బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. అండ్ సెకండ్ ప్యాటర్న్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది, ప్లెయిన్ అనమాట. మనకి ఫ్లవర్ వచ్చింది. ఇవి అన్పాలిష్డ్ అనమాట, పాలిష్డ్ అయితే కాదండి. మీరు ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. మేము ఇప్పుడు ఎందుకు ఇస్తున్నాను అంటే సూత్రాలు తీసుకున్న ప్రతి ఒక్కరికి అయితే నేను కాసు అనేది పంపిస్తాను. పాసిబిలిటీ ఇది అయితే ఇది, ఇది అయితే ఇది పంపిస్తాను. పర్టికులర్గా ఇదే కావాలి అని అయితే అడగండి ప్లీజ్.
సో శ్రావణ మాసం సందర్భంగా మేము సూత్రాలు తీసుకునే ప్రతి ఒక్కరికి కాసులు అయితే నేను పంపిస్తానండి. ఇవి సేల్ పర్పస్ అయితే కాదు, ఫ్రీ గిఫ్ట్ అనమాట, కాంప్లిమెంటరీ గిఫ్ట్ అనుకోండి, ఎవరికైనా పంపిస్తాను. అండ్ కొంతమందికి తీసుకున్నాక కాసు వద్దు అనుకుంటే మెన్షన్ చేయండి, మెన్షన్ చేస్తే వేరే కాంప్లిమెంటరీ ఏదైనా ఇస్తాను అనమాట. అండ్ వీడియో నచ్చితే లైక్ చేసుకోండి. అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks for watching.